మీరు చూస్తున్నది MeeTV news. Motivate, educate, entertain.
Nagar Kurnool జిల్లా ప్రజలకి మరియు తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నాగర్ కర్నూలు జిల్లా ఆట్యాపాట్య అసోసియేషన్ ద్వారా ఈ నెల 13 నుంచి స్టార్ట్ అయ్యే national level 9th men and women AtyaPatya federation cup మన కల్వకుర్తిలో జరగబోతుంది. ఈ నేషనల్ ఫెడరేషన్ కప్లో పాల్గొనే ఇతర స్టేట్స్ వాళ్ళు ఉమెన్ టీం పాండిచేరి, కేరళ, తమిళనాడు, మహారాష్ట్ర, బీహార్, గోవా, తెలంగాణ మరియు కర్ణాటక. అదేవిధంగా మెన్స్ టీం నుంచి మహారాష్ట్ర, కేరళ, పాండిచేరి, కర్ణాటక, తమిళనాడు, గోవా, బీహార్ మరియు ఉత్తరప్రదేశ్. ఈ నెల ఫస్ట్ డే వచ్చేసి 13th, ఈ నెల 13 రోజు, నెక్స్ట్ డే 14th, next వచ్చేసి 15th. దీంట్లో ఆట్యాపాట్య ఫౌండేషన్ అసోసియేషన్ నుంచి ప్రెసిడెంట్ మరియు అందరు మెంబర్స్ మరియు ప్లేయర్స్ అందరికీ all the best for the grand success. Thank you.
Welcome to MeeTV news. నేను ప్రసాద్. ప్రస్తుతం మనం కల్వకుర్తి జెడ్పిహెచ్ఎస్ బాయ్స్ హై స్కూల్ గ్రౌండ్లో ఉన్నాం. ఇక్కడ ఆట్యపాట్య ఏదైతే టోర్నమెంట్ జరుగుతుందో ఆ ఫెడరేషన్కి సంబంధించిన కొందరు ఇక్కడ ఆర్గనైజర్స్ ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ముందుగా సార్ నమస్తే అండి. ఆట్యపాట్య ఎట్లయితే మనకు 3 రోజుల్లో కల్వకుర్తిలో ఏదైతే టోర్నమెంట్ జరగబోతున్న క్రమంలో దాని గురించి వివరాలు ఏంటి?
సార్, నా పేరు అంజయ్య, ఫిజికల్ డైరెక్టర్గా పనిచేస్తున్నాను. సో నేను ఈ ఫెడరేషన్ కప్కు ఆర్గనైజర్గా వర్క్ చేస్తున్నాను. ఈ నెల 14, 15 తేదీలలో ఫెడరేషన్ కప్ ఇక్కడ కండక్ట్ చేయబోతున్నాం. ఫెడరేషన్ కప్ అంటే ఇండియాలో టాప్ నేషనల్స్ ఆడిన, సీనియర్ నేషనల్స్ ఆడినటువంటి టాప్ 8 టీమ్స్ ఇక్కడ టోర్నమెంట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. 13వ తారీఖు రోజు ఈవినింగ్ అన్ని టీమ్స్ మన దగ్గరికి చేరుకుంటాయి. 14th and 15th evening వరకు టోర్నమెంట్ కంప్లీట్ అవుతుంది. ఇక్కడ 3 డేస్ వరకు, 3 డేస్ కూడా ప్లేయర్స్కు అందరికీ కూడా ఇక్కడే అకామిడేషన్, భోజనం, తర్వాత ప్లేయింగ్ మొత్తం కూడా జెడ్పిహెచ్ఎస్ బాయ్స్ గ్రౌండ్లో జరుగుతుంది. అకామిడేషన్ ప్లేయర్స్కు కానీ, కోచెస్ కానీ, ఫెడరేషన్ అసోసియేషన్ సెక్రటరీలకు కానీ అకామిడేషన్ మొత్తం కూడా లాడ్జ్లలో ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ భోజనాలు కూడా నార్త్ నుంచి ఎక్కువ టీమ్స్ వస్తున్నాయి కాబట్టి వాళ్ళకు నార్త్ ఇండియన్ ఫుడ్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది.
ఆట్యపాట్య అసలు ఈ గేమ్ అనేది చాలా మందికి తెలియదు. స్పోర్ట్స్లో ఈ గేమ్ ఎలా ఉంటుంది అంటే ఈ గేమ్కి ఎంతమంది మెంబర్స్ కావాలి, ఈ గేమ్ ఆడడానికి ఎంత డ్యూరేషన్ ఉంటుంది, అసలు ఎట్లా చేస్తారు ఈ గేమ్కి, ఆ వివరాలు చెప్పండి సార్.
ఓకే సార్, అయితే ఆట్యపాట్య గేమ్ అనేది చాలా పురాతనమైనటువంటి, ప్రాచీనమైనటువంటి క్రీడ. పురాతన పల్లెటూర్లలో ఉన్నటువంటి ఉప్పుగిర్ర గేమ్ అని ఆడుతుండేవాళ్ళు. ఇప్పుడు ఆ గేమ్నే దీన్ని మోడర్నైజేషన్ చేసేసి ఆట్యపాట్యగా దీనికి నామకరణం చేసి దీంట్లో కొన్ని స్కిల్స్ను డెవలప్ చేసి ఆడడం జరుగుతుంది. సేమ్ ఇది ఖోఖో లాగానే, ఖోఖో టీం లాగానే, ఖోఖో గేమ్ లాగానే ఇది కూడా నడుస్తుంది. ఖోఖోలో ఎట్లయితే 9 మెంబర్స్ ఉంటారో, 8 స్క్వేర్స్ ఉంటాయో, ఇక్కడ కూడా ఇక్కడ కూడా 9 squares, 8 squares, 9 members తోటి ఆడతారు. టోటల్ టీం వచ్చేసి 15 మెంబర్స్ ఉంటుంది ఈ టీంలో. సో అట్లా చాలా ఇప్పుడు గత 30 సంవత్సరాల నుంచి కూడా ఈ గేమ్ను రన్ అవుతుంది. ఇండియాలో కూడా ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా ఈ గేమ్ కండక్ట్ చేయడం ఈ టోర్నమెంట్ కండక్ట్ చేయడం జరుగుతుంది.
ఇప్పుడు మీరు ఖోఖో మాదిరిగానే ఉంటుందని చెప్తా ఉన్నారు కదా, అసలు టైం ఎట్లా ఉంటుంది సార్? దీనికి టైం ఎంత ఉంటుంది?
ఓకే. ఈ గేమ్కు 7 మినిట్స్ ఉంటుందండి. 7 + 7 మినిట్స్ ఉంటుంది. 5 మినిట్స్ 3 సెట్స్ ఉంటుంది.
3 సెట్స్.
5 మినిట్స్ రెస్ట్ ఉంటుంది.
ఇక్కడ మరొక కోచ్ ఉన్నారు, ఆయన చాలా సీనియర్ కోచ్. ఆయన కొన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ మీరు చెప్పండి, వీళ్ళని ఎట్లా ఫిజికల్గా మీరు రెడీ చేస్తున్నారు? రేపు జరగబోయే టోర్నమెంట్కి టీము సిద్ధంగా ఉందంటే ఏం చెప్తారు?
డైలీ మేము క్యాంప్ చేస్తున్నాం. డైలీ 5:30కి వస్తున్నాము. ఇక్కడ డైలీ రన్నింగ్ చేస్తున్నాం, ఫిజికల్ క్యాంప్ చేస్తున్నాం, మళ్ళీ ప్రాక్టీస్ చేపిస్తున్నాం. We are trying our level best to get in finals, so we are doing well.
Sir, ఈ 3 రోజులు జరగబోయే ఈ టోర్నమెంట్స్కి రాష్ట్ర స్థాయి కానీ ఇక్కడ వీళ్ళని సెలెక్ట్ అంటే జాతీయ స్థాయిలో ఎన్ని రాష్ట్రాల నుంచి ఇక్కడికి మనకు విజిట్ చేయడానికి వస్తున్నారు? ప్రధానంగా ఈ గేమ్ ఇక్కడే కండక్ట్ చేయడానికి టోర్నమెంట్స్ ఏంటి సార్?
అయితే ఇక్కడ ఇండియాలో సీనియర్ నేషనల్ ఆడినటువంటి టాప్ 8 టీమ్స్ను ఇక్కడికి తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళు ఆ టీమ్స్ మాత్రమే పుదుచ్చేరి, తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్ర, బీహార్, గోవా, కేరళ, తెలంగాణ, యూపీ. సో ఇట్లా ఈ టీమ్స్ క్వాలిఫై అయినటువంటి 8 టీమ్స్ను ఇక్కడ తెలంగాణకు తీసుకోవడం జరిగింది. మా సెక్రటరీ గారు ముఖేష్ కుమార్ గారి బాధ్యతతో దీన్ని మాకు కేటాయించడం జరిగింది. సో ఖచ్చితంగా మా మీద వారు పెట్టినటువంటి నమ్మకంతో మీరైతే ఖచ్చితంగా ఈ టోర్నమెంట్ను కండక్ట్ చేయగలుగుతారు అని మా పైన పెట్టిన నమ్మకంతో మేము తీసుకొని ఈ టోర్నమెంటును విజయవంతంగా చేయడంలో మా టీము, మా ప్రెసిడెంట్ గారు, అదేవిధంగా మా నాగర్ కర్నూలు జిల్లా ఆట్యపాట్య అసోసియేషన్ కమిటీ సభ్యులందరితో కలిసి ఈ కమిటీని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రతి ఈ టోర్నమెంట్లో కానీ ఇంకా ఎలాంటివి అయినా కానీ వివిధ రాష్ట్రాల నుంచి మన దగ్గరికి వస్తున్నారు కాబట్టి వారికి ఎటువంటి అవకతవకలు జరగకుండా మంచి ఆతిథ్యం ఇచ్చి, మంచి అకామిడేషన్ ఇచ్చి ఈ టోర్నమెంటును విజయవంతం చేయడానికి మా వంతుగా కృషి చేస్తామని తెలియజేస్తున్నాం.
మీకు ఈ 3 రోజుల టోర్నమెంట్స్కి రాష్ట్ర స్థాయి నాయకులు కావచ్చు, స్పోర్ట్స్ మినిస్టర్ నుంచి ఎంత చీఫ్ గెస్ట్లు ఎవరు వస్తున్నారు?
మొదటగా ఈ టోర్నమెంటుకు స్పోర్ట్స్ మినిస్టర్ గారు వాకిటి శ్రీహరి గారిని మేము ఆహ్వానించడం జరిగింది. వారు తప్పకుండా ఈ కార్యక్రమానికి ప్రారంభోత్సవానికి వారు విచ్చేస్తున్నారు. అదేవిధంగా ఇంకొక మినిస్టరు జూపల్లి కృష్ణారావు గారు వస్తున్నారు. అదేవిధంగా మా నాయకులు, కాన్స్టిట్యున్సీ నాయకులు ఎమ్మెల్యే గారు కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు, ఇంకా ముఖ్యంగా మా ఆట్యపాట్య చైర్మన్ గారు ఆశాదీప్ రెడ్డి గారు, కాయితీ ఆశాదీప్ రెడ్డి గారి ఆధ్వర్యం లోపల మా చైర్మన్గా వారిని ఎన్నుకోవడం జరిగింది. వారి ఆధ్వర్యంలోనే ఈ టోర్నమెంట్ను విజయవంతంగా చేయడంలో మేము చాలా చురుకుగా పనిచేస్తున్నాం సార్.
తెలంగాణ నుంచి కల్వకుర్తిలో టీం రెడీ అవుతుంటే వాళ్ళు కూడా ఇప్పుడు మరి ప్రాక్టీస్లో ఉన్నారు కదా, ఎట్లా వాళ్ళు ఫిజికల్గా ఎట్లా ఉన్నారు? రేపు బరిలో దిగబోతున్న సందర్భంగా వాళ్ళకి ఎలాంటి మీరు సలహా సూచనలు ఇస్తున్నారు?
సార్, మేము ఇప్పుడు గత 3 రోజులుగా ఈ క్యాంపును కండక్ట్ చేస్తున్నాము. సో మన తెలంగాణలో జరుగుతున్నది కాబట్టి ఖచ్చితంగా మేము ఈ జాతీయ స్థాయి ఫెడరేషన్ కప్లో ఖచ్చితంగా మేము గోల్డ్ మెడల్ కొట్టే అవకాశంతో బరిలోకి దిగుతున్నాం. కంపల్సరీ మా ప్లేయర్స్ అందరూ కూడా చాలా కష్టపడి ప్రాక్టీస్ చేస్తున్నారు. మా కోచ్ గారు అమర్ సింగ్ గారు కూడా వారిని మార్నింగ్ 5:30 నుంచే వాళ్ళని ప్రాక్టీస్ చేయిస్తూ 8 వరకు కూడా ఇక్కడ ప్రాక్టీస్ సెషన్ నడుస్తున్నది. సో అందుకనే ఖచ్చితంగా మా ప్లేయర్స్ కంపల్సరీ ఈసారి ఫస్ట్ ప్లేస్ కొడతారని ఆశాభావంతో ఉన్నాం
సార్. ఎంత టైం ఉంటుంది సార్ డ్యూరేషన్? అంటే ఒక గేమ్కి ఎంత టైం ఉంటుంది? అక్కడ నుంచి ఎన్ని పాయింట్స్, అవి ఎవరు అబ్జర్వేషన్ చేస్తూ ఉంటారు? ఎట్లా ఉంటుంది సార్?
సార్, దీనికి టైమింగ్ వచ్చేసి 7 మినిట్స్ ఉంటుంది. 7 + 7 మినిట్స్ ఉంటుంది. సో దీనికి వచ్చేసి ఒకసారి ఒక ఇవతల నుంచి అవతలకి 8 స్క్వేర్స్ ఉంటాయి. 8 స్క్వేర్ క్రాస్ చేసి మళ్ళీ ఇవతలకి వచ్చిందంటే 18 పాయింట్స్ వస్తాయి సార్. అట్లా మనం ఎన్ని స్క్వేర్స్ వరకు అయితే మనం క్రాస్ చేయగలుగుతామో అన్ని పాయింట్స్ మనకు ఇస్తారు. దీనికి మొత్తం ఒక 14 మెంబర్స్ అఫీషియల్స్ ఉంటారు, 14 మంది రెఫరీస్ ఉంటారు. సో ఆ 14 మంది రెఫరీస్ తోటి ఈ టోర్నమెంటును కండక్ట్ చేయడం జరుగుతుంది. మనకు ఈ రెఫరీస్ కూడా వివిధ రాష్ట్రాల నుంచి ఇక్కడికి రావడం జరుగుతుంది. ఆల్ ఇండియా నుంచి అబ్జర్వర్లను కూడా ఏర్పాటు చేస్తూ ఈ క్రీడను విజయవంతం చేయడంలో వీరు కూడా ప్రముఖ పాత్ర పోషిస్తారు.
ఇక్కడ మరొకరు స్పోర్ట్స్ నుంచి ఉన్నారు, వారి నుండి కొన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ఆటపాట గురించి. చాలా వరకు గ్రామీణ స్థాయిలో కూడా ఈ గేము అంటే పురాతనమైంది, అక్కడ ప్రాచీనమైన గేమ్ని మళ్ళీ దాన్ని కొంచెం మాడిఫై చేసేసి మళ్ళీ పిల్లలకు స్కూల్ లెవెల్ నుంచి చేస్తున్నాం. ఎలాంటి బలోపేతం భవిష్యత్తులో చేయబోతున్నారు ఈ ఆటపాట గేమ్?
సో ఇంతకుముందు వివిధ క్రీడలను చూసుకున్నట్టయితే కబడ్డీ, ఖోఖో, వాలీబాల్ ఈ గ్రౌండ్లో మేము చేయడం జరిగింది. వాటిలో మంచి ఫలితాలను సాధించినాం. నేషనల్ వాలీబాల్ చేసినాం, ఖోఖో కూడా చేసినాం, కబడ్డీ. తర్వాత వీటితో పాటు ఈ ప్రాచీన క్రీడను మనం తీసుకొని, ఈ గేము ప్రాచీన క్రీడ అయినప్పటికీ ఇక్కడ పరిచయం లేదు. ఇక్కడ పరిచయం చేసి సులువుగా కొంచెం అంతకంటే కాకుండా ఇంకా కొంచెం ఎక్కువ వాళ్ళను ప్రోత్సహించి మనం ఈ ఆట్యాపట్య అనే గేమ్ను ఈ కల్వకుర్తిలో కూడా మనం కొత్తగా ఎస్టాబ్లిష్ చేసినట్టయితే ఎట్లుంటుంది తర్వాత 2% కోటా, స్పోర్ట్స్ కోటా దీనికి ఉన్నందుకు సెంట్రల్లో ఉంది. ఏది రైల్వే, తర్వాత బ్యాంకింగ్, తపాలా, పోస్ట్ ఆఫీస్ ఇట్లాంటి దాంట్లో బీద పిల్లలకు అవకాశం కల్పించవచ్చు మన అట్లా ముఖ్య ఉద్దేశంతో ఈ కల్వకుర్తికి నేను తీసుకోవడం జరిగింది దీన్ని. ఈ కల్వకుర్తిలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే పిల్లల్ని ఈ విధంగా డెవలప్ చేసినట్టయితే బీద విద్యార్థులకు మంచి ఫలితాన్ని ఇచ్చి వాళ్ళకు కొంతమందిని సెటిల్ చేసిన వాళ్ళం అవుతాం. అందుకోసమే ముఖ్యంగా దీన్ని తీసుకోవడం జరిగింది. ఇంకా ఉద్దేశం ఏమిటంటే ఈ కల్వకుర్తిలో ఇంతవరకు అయితే ఈ క్రీడ లేదు, చేయలేదు, ఎవరు చేయలేదు. ఈ కొత్త క్రీడను మనం పరిచయం చేసినట్టయితే బాగుంటుందని. ఇంకా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో కూడా ఇది ఎక్కడ పెట్టలేదు. ఈ గేమ్ను మనం తీసుకోవడంలో వివిధ వివిధ రాష్ట్రాల్లో ఇది ఉంది, ప్రాచుర్యం పొందింది. మన కల్వకుర్తి కూడా క్రీడలకు పుట్టినిల్లు మన కల్వకుర్తి. ఇది ఇంకా ఈ క్రీడను బాగా ప్రోత్సహించినట్టయితే ఎక్కువ ఫలితాలను మనం తీసుకుంటాం, బీద పిల్లలకు న్యాయం చేసిన అవుతాం, బాగుంటుందనే ఉద్దేశంతోనే ఇది తీసుకోవడం జరిగి. నా పేరు ప్రసాద్, ఆట్యపాట్య నాగర్కర్నూల్ జిల్లా ప్రెసిడెంట్. Thank you.
Sir, చివరిగా చెప్పండి, ఈ ప్రాంత ప్రజలు కావచ్చు, అఫీషియల్ అధికారులు కావచ్చు, నాయకులు కావచ్చు, ముఖ్యంగా స్టూడెంట్స్కి స్పోర్ట్స్ నుంచి మీరు ఏం మెసేజ్ ఇవ్వదలుచుకుంటారు?
క్రీడల వలన మంచి భవిష్యత్తు ఉంటుందని ఖచ్చితంగా చెప్పగలుగుతాను. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే క్రికెటర్స్ అనుకోండి, ఫుట్బాల్ ప్లేయర్స్ అనుకోండి, తర్వాత టెన్నిస్ క్రీడాకారులు అయితేనేమి, వివిధ ఇప్పుడు ఉన్నటువంటి <clears throat> kabaddi క్రీడాకారులు అయితేనేమి మంచి పొజిషన్లో ఉండి ఒక క్రీడలు ఆడిన తర్వాత ఇంటర్నేషనల్కి వెళ్ళిన తర్వాత వాళ్ళు డైరెక్ట్గా డిఎస్పీలు, ఎస్పీలుగా మంచి మంచి గ్రూప్ 1 క్యాడర్లో ఉండడం జరుగుతుంది. సో అట్లా ఈ క్రీడాకారులకు మంచి చదువు కూడా తోడైతే, ఇటు చదువు అటు క్రీడలు రెండు తోడైతే వీళ్ళు మంచిగా అతి తొందరలోనే లైఫ్లో మంచి భవిష్యత్తులో మంచి స్థానం స్థిరపడే అవకాశాలు ఉంటుందని మేము భావిస్తున్నాం సార్.
Thank you అండి. మొత్తానికి కల్వకుర్తి మరొక టోర్నమెంట్కి సిద్ధమవుతుందని చెప్పొచ్చు. ఎందుకంటే దాదాపుగా రాష్ట్రాల స్థాయి అంటే జాతీయ స్థాయిలో జరగబోయే టోర్నమెంట్కి కల్వకుర్తి వేదిక అవ్వడం నిజంగా ఈ ప్రాంత ప్రజలు కూడా చాలా గొప్ప విషయం అండి. విద్యార్థులు ఎందుకంటే స్పోర్ట్స్లో చాలా ఈజీగా స్థిరపడడానికి ఒక అవకాశం. సో స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేయాలి. స్పోర్ట్స్ ఫిజికల్గా ఉండడానికి మాత్రమే కాకుండా జీవితంలో స్థిరపడడానికి ఒక అవకాశంగా ఇది తీర్చిదిద్దబోతున్నారు. సో మొత్తానికి రేపు 13, 14, 15 రోజు జరగబోయే ఆటపాట ఇంటర్నేషనల్ గేమ్కి అన్ని జిల్లాల నుంచి కూడా ఇక్కడ స్టూడెంట్స్ అందరు సిద్ధమవుతున్నారు. వాళ్ళు కోచింగ్ ప్రాక్టీస్ చేస్తున్నాం. ప్రస్తుతం వాళ్ళ గ్రౌండ్లో ఉన్నాం, పిల్లలను చూస్తున్నాము. ఇక్కడ అమ్మాయిలు అబ్బాయిలు ఇద్దరు కలిపి ఇక్కడ. సో ఇక్కడ విద్యార్థులు అయితే చూస్తున్నారు, ఇటు బాలురు ఇటు బాలికలు రేపు జరగబోయే టోర్నమెంట్స్కి వీళ్ళు నిజంగా చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు. ఆట్యాపాట అనే గేము ఎప్పుడో ప్రాచీనకి సంబంధించిన గేమ్ని మళ్ళీ దాన్ని మాడిఫై చేసి ఇక్కడ వీళ్ళకి రేపు జరగబోయే టోర్నమెంట్కి సిద్ధమవుతున్న క్రమంలో ఇక్కడ కల్వకుర్తి టీం అండి ఇది. రేపు మనం వాళ్ళ ఇతర రాష్ట్రాల నుంచి బరిలో దిగబోతున్న టీం ఇప్పుడు కల్వకుర్తి టీము సిద్ధమవుతుంది. వీళ్ళు ఇక్కడే దాదాపుగా ఓ 10 రోజుల నుంచి 10 రోజుల నుంచి కూడా ఇక్కడ వీళ్ళు ప్రాక్టీస్ చేస్తున్నారు. కేవలం ఇంకొక మనకు వారం రోజులు మాత్రమే మిగిలి ఉంది. ఇక్కడ ఒక క్రీడాకారిణి, అంటే మన ప్రాంతవాసి, రఘుపతిపేటకు సంబంధించిన ఒక క్రీడాకారిణి రేపు జరగబోయే ఆటపాట గేమ్లో తను కూడా ఆడబోతున్న సందర్భంగా చెప్పమ్మా, ఎట్లా ఉంది, ఎట్లా ప్రాక్టీస్ చేస్తున్నావు, రేపు టోర్నమెంట్కి ఎట్లా బరిలో దిగబోతున్నావు?
నా పేరు పావని. నేను మాది రఘుపతిపేట్ విలేజ్, కల్వకుర్తి మండల్, నాగర్ కర్నూలు డిస్టిక్. మేము 3 డేస్ నుంచి ఈ గేమ్ ఆటియా పాటియా గేమ్ 3 డేస్ నుంచి ప్రాక్టీస్ చేస్తున్నాం. మేము ఇంతకు ముందుకు కరీంనగర్లో స్టేట్ మీట్ ఆడి నేషనల్ సెలక్షన్ అయినాం. నేషనల్ సెలక్షన్ కర్ణాటకలో ఆడినాం. అక్కడ ఫెడరేషన్ కప్ తెలంగాణకే క్వాలిఫై అయ్యింది. కాబట్టి ఇక్కడ మా నాగర్ కర్నూలు డిస్టిక్లో కల్వకుర్తి మండల్లో ఫెడరేషన్ కప్ అరేంజ్ చేస్తున్నారు. ఫెడరేషన్ కప్లో కూడా మంచిగా ఆడి ఇంటర్నేషనల్కి సెలక్షన్ అయ్యి మంచిగా ఫ్యూచర్లో మంచిగా సక్సెస్ కావాలని కోరుకుంటున్నాను.
అంటే మిగతా వాళ్ళు కూడా ఉన్నారు కదా, టీం సపోర్ట్తోనే రేపు అంటే వచ్చే టీం అంటే వాళ్ళ ఆట ఎట్లా ఉంటుంది, మీరు ఢీకొనబోతున్నా అంటే ఎలాంటి హార్డ్ వర్క్ చేయాలి, ఎలాంటి మెలకువలు అలాంటివి ఏమన్నా మీ కోచ్ మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నారా?
చేస్తున్నారు. మేము డైలీ ప్రాక్టీస్ చేస్తున్నాము, స్కిల్స్ కూడా నేర్చుకుంటున్నాము, మంచిగా ప్రాక్టీస్ చేస్తున్నాము.
ఎన్ని గంటలు ప్రాక్టీస్ చేస్తున్నారు, ఎన్ని రోజుల నుంచి చేస్తున్నారు?
డైలీ 5 నుంచి 9 వరకు ప్రాక్టీస్ చేస్తున్నాము. 3 డేస్ అవుతుంది ప్రాక్టీస్ చేస్తున్నాము. మార్నింగ్ అండ్ ఈవినింగ్ ప్రాక్టీస్ చేస్తున్నాము.
ఎట్లా ఎదుర్కోబోతున్నారు రేపు వచ్చే టోర్నమెంట్లో వచ్చే నెక్స్ట్ ఆపోజిట్ టీం?
ఆ టీం ఎట్లాగైనా సరే మేము విన్ కావడానికి, ముందరికి వెళ్ళడానికి ప్రయత్నిస్తాము. కప్పు కూడా కొట్టాలని అనుకుంటున్నాము. అలాగే ఇంటర్నేషనల్ సెలక్షన్ కావాలని అనుకుంటున్నాము.
ఓకే అమ్మా, ఆల్ the best. ఇంకా మరొకరు ఉన్నారు, వారిని అడిగి కొన్ని విషయాలు తెలుసుకుందాం. చెప్పండి.
Sir, good evening. Good evening, Kalwakurthy. My name is C. Krishna Yadav. I from Hyderabad. We are selected 9th Men and Women Federation Cup all over India. We are at now Kalwakurthy. At last 3 days we are practicing Federation Cup camp in Kalwakurthy district under the Anjaneyulu sir and Amar Singh sir. This camp is last 3 days is continuing morning and evening, daily 3 hours, physical fitness and exercises and warm-ups. This ground is very nice. We are comfortable now in Kalwakurthy. We are qualified best state in all over India, and we are looking to medals in Federation Cup because we want to play international selections under in this Federation Cup. Our Mukesh sir, E. Mukesh sir, Secretary of Telangana State, is putting more efforts this game into the international level. The sir looking to Telangana players should be national medalist and qualified to the international. He want to look. Thank you, sir.
So చూడాలి బరిలో రేపు వీళ్ళు ఎట్లా ఎదుర్కోబోతున్నారు, ఎలాంటి హార్డ్ వర్క్తోని వాళ్ళని రేపు ఓడించే ప్రయత్నం చేస్తారు. మొత్తానికి ఇక్కడ కల్వకుర్తి నుంచి ఈ టీం సిద్ధమవుతున్న టీం మొత్తాన్ని కూడా ఆల్ the best చెప్తూ మొత్తానికి ఇదాన్ని గ్రౌండ్ రిపోర్ట్.